బాలు మీనాల విషయంలో మనం ఎదురు చూస్తున్న మలుపు అయితే వచ్చింది. ఇక సుశీల డార్లింగ్ దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఒక్కటై తీరాల్సిందే. అందుకోసమే కదా కంకణం కట్టి మరి పిలిపించింది వాళ్ళిద్దరిని. అయితే బాలు మరలా అక్కడ ఏ పని చేసేవాడు ఇక్కడ కూడా అదే పని అనమాట, మీనాకి దూరంగా ఉండడం. ఇక షీలా గారు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. బాలుని మీనాని ఇద్దరిని కలిపి ఒకే గదిలో పంపిస్తుంది. ఇక మీనా ఏమో నేనే కింద పడుకుంటా, నువ్వు పైనే పడుకో అన్నట్టు పైన చెప్తే, ఇక బాలు పడుకున్న ఒక్క నిమిషానికి కెవ్వు మన అరుచుకుంటా పోయి బాలు ఒళ్ళో పడిపోతుంది మీనా. ఏమైంది ఏమైందంటే ఏంటో అండి పురుగు ఏందో అర్థం కాలేదని చెప్తూ ఉంటుంది. ఇంతలో సుశీల డార్లింగ్ వస్తుంది. ఇక వీళ్ళిద్దరూ ఒక దగ్గర ఉండడం చూసి ఆమె నవ్వుకుంటూ ఉంటుంది. పక్కన మేము ఏమైందమ్మా అంటూ ఉంటే, ఏమైందా ఏదో ఒకటి అవుతుంది, మొగుడు పెళ్ళాలన్నాక గిల్లుళ్ళు గిచ్చుళ్ళు పురుగులు అన్నీ ఉంటాయి, నీకెందుకే అన్నట్టు మాట్లాడితే బాలు ఆశ్చర్యంగా షాక్ అయి చూస్తూ ఉంటాడు వాళ్ళ బామ్మని. ఇక మీనా ఏం సిగ్గుపడుతున్నట్టుంటే ఇద్దరు మొహాలు చూస్తూ ఉంటాడు. వీళ్ళేదో నా మీద స్కెచ్ చేశారుగా అనుకుంటారు. స్కెచ్ చేయాల్సిన అవసరమే లేదు. ఇంకా మీనా పక్క తన దాచుకున్న ప్రేమ ఖచ్చితంగా ఉప్పొంగిపోతూ మీనా మీద కురిపించేస్తుంది.